ఆ పెయింటర్ పెయింటర్ కామ్రేడ్ కొద్దిగా పక్కన ఆయన మాట్లాడాయండి చూడము. టీ షర్టు తమ్ముడు అది అట్లా వేసుకుంటే ఫోటోలు మంచిగా. నరసారెడ్డి గారికి రావాలి. చంద్రలేని గారు. అదేవిధంగా ఆశా వర్కర్ యూనియన్ పట్టణ నాయకురాలు నరసింహ గారు వచ్చి పరిచయం కావాల్సిందిగా.
వెంకటరామారావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రియమైన కామ్రేడ్, అనేక కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ దేశవ్యాప్త సమ్మె మే ఇరవైవ తేదీ జరగాలి. ఆనాడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా పైన ఉన్నటువంటి మన నాయకులందరూ కూడా ఈ యొక్క సమ్మెను జూలై తొమ్మిదవ తేదీకు వాయిదా వేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈ రోజు జూలై తొమ్మిదవ తారీఖు ఈ యొక్క సమ్మెను మనం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం అనేక కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చేస్తా ఉంది. దీనివల్ల ప్రజలు కానీ, కార్మికులు కానీ, ఉద్యోగులు కానీ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కొత్త ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలు పీకేస్తా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ మోడీ అధిక ఎన్నికల్లో పోటీ చేస్తూ నేను గెలిస్తే మన విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనం తీసుకొచ్చి ప్రతి భారతీయుని అకౌంట్ లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. ఈ రోజు వరకు కూడా పదిహేను పైసలు కూడా వేయలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఇప్పటికి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు కూడా పీకేసేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు కార్మికులు కానీ ఉద్యోగులు కానీ పోరాడి సాధించుకున్నటువంటి పని పది గంటల పది విధానాన్ని తీసేసి ఈరోజు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు చేస్తా ఉంది. ఈ ఈ రకంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా ప్రజా వ్యతిరేక, కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అనేక ఉద్యోగ కార్మిక సంఘాలు ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాయి. ఈ సభలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా సిఐటియు భద్రాచల పట్టణ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిఐటియు అధ్యక్షులు కామ్రేడ్ బ్రహ్మాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక మీద ఈ సమ్మెకి మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి సిపిఎం పట్టణ కార్యదర్శి స్వామి గారు, సిపిఐ నాయకులు శివాజీ గారు, బీఆర్ఎస్ నాయకులు ధనేశ్వరరావు గారు, మాస్ లైన్ నాయకులు శివ గారు, ఈ సభలో పాల్గొంటున్నటువంటి సిఐటియు పట్టణ జిల్లా నాయకత్వం పెద్ద ఎత్తున సమ్మెలో భాగస్వాములు కావటానికి తరలి వచ్చినటువంటి భద్రాచలం పట్టణ కార్మిక వర్గం, సిఐటియు అనుబంధ రంగాల సభ్యులకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి సిఐటియు జిల్లా కమిటీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్మాదానికి, కార్పొరేటీకరణకి, పెట్టుబడిదారులకి మన శ్రమని దోచిపెట్టేటువంటి ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రానున్న కాలంలో కూడా సమరశీలమైనటువంటి ఉద్యమాలకి మనం సిద్ధం కావాలి. ఈ సమ్మె ఒక చంప పెట్టుతోటి మోడీ ప్రభుత్వం వెనక్కి రావాలి. లేకపోతే రేపు వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఢిల్లీని, ఢిల్లీ రాజధానిని దిగ్బంధించడానికి కూడా ఈ దేశ కార్మిక వర్గం సమాయత్తం కాబోతుందనేటువంటి ఒక హెచ్చరికని ఈ సమ్మె సందర్భంగా చేస్తూ పెద్ద ఎత్తున ఈ సమ్మెను విజయవంతం చేయటం కోసం పాల్గొన్నటువంటి, కృషి చేసినటువంటి సిఐటియు అనుబంధ రంగాల కార్మిక నాయకులకి, కార్మికులకి అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ జై హింద్, సెలవు, నమస్కారం. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను. కార్మికుల పెంచిన పని గంటలు, పెంచిన పని గంటలు.
గారు మనకి చక్కటి ఉపన్యాసం ఇచ్చినటువంటి మన నాయకులు చక్కటి విషయాలు ఎన్నో విపులంగా చెప్పారు. సమయం ఎక్కువ లేనందువలన ఎవరైనా కానీ, నేను కానీ పక్కన కానీ ఎవరైనా కానీ రెండు నిమిషాలు మాట్లాడితే మన ర్యాలీ చాలా ఉత్సాహంగా జరుపుకోవచ్చు. అలాగే వర్షం వచ్చే ప్రమాదం తెలియజేస్తూ సెలవు.
శంకర్ గారికి వేదిక. దాన్ని స్టేట్ గవర్నమెంట్ మరి కాంగ్రెస్ వారు మనకి అందరికీ సపోర్టే కదా, మరి ఆ జీవోని ఎందుకు ప్రతిపాదన చేశారో అర్థం అవ్వట్లేదు. కనుక మీరందరూ కూడా ఈ జీవోని వ్యతిరేకిస్తూ ఇవాళ ఆల్ ఇండియా కార్మిక సంఘాలన్నీ బంద్ చేయడంలో దానికి మేము బీఆర్ఎస్ తరఫున మేము కూడా పూర్తిగా మద్దతు పలుకుతూ మేము ఈ సభని ఈ నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
కార్మిక చట్టానికి వ్యతిరేకంగా ఎర్రజెండా పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ ఐక్యం కావడం చాలా మంచి విషయం. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేయకుంటుంటే రానున్న రోజుల్లో మనలాంటి సంబంధించినటువంటి పేద వర్గాలు మొత్తం కూడా నష్టం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆ పద్ధతిలో ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఐక్యం కావాలి, ఐక్యమై ఖచ్చితంగా పోరాటం నిర్వహించాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. దాంతో పాటు వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి పేరు పేరున విప్లవం ముగిస్తున్నాను.
యొక్క సమ్మెకి ధర్నాలో పాల్గొని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవాభినందనలు. ముఖ్యంగా మనకు నష్టపరిచేవి పని గంటలు. మన
అండగా ఉంటూ మాకు చేతనైనటువంటి మీరు ఏ పిలిపించినా వచ్చి మేము తక్షణం మీతో కలిసి పనిచేస్తామని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా ధన్యవాదాలు.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలు, కార్మిక సంఘాల నాయకులందరూ కూడా సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీ నుంచి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి సమ్మె కేవలం కార్మికులకి, ఉద్యోగులకి సంబంధించి సంబంధించినటువంటి సమ్మె కాదు, సమస్త భారత ప్రజలుగా హక్కుల కోసం జరిగేటువంటి సమ్మెగా ఇది భావించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చే ముందు అనేక హామీలు ఇచ్చారు. నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తామని చెప్పారు, నిరుద్యోగాన్ని రూపుమాపుతామని చెప్పారు. కానీ ఇవాళ చూస్తే దేశంలో రోజు రోజుకి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరిగిపోతా ఉంది. సోదరులారా, ఈ రోజు భారతదేశంలో మొత్తం సమస్తంగా ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులతో పాటు వ్యవసాయ కార్మికులు కూడా ఇవాళ వీధుల్లోకి వస్తా ఉన్నారు. వాళ్ళ కూలి పనులు మానేసి పొలాల్లోకి వెళ్లి నాట్లు వేయాల్సినటువంటి కూలి ఎక్కలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారు.
అలాగే వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, ముందు కూర్చున్నటువంటి అన్ని అన్ని రంగాల కార్మికులందరికీ కూడా ఐద్వా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు సార్వత్రిక సమ్మె సందర్భంగా మనందరం ఇక్కడ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని వచ్చాము. ముఖ్యంగా పద్దెనిమిది గంటల పని విధానాన్ని మన వాళ్ళు ఎంతో పోరాటాలు చేసి, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది గంటల పనికి తీసుకొని రావటం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు జీతాలు లేకుండా పని చేస్తున్నారు. అలాంటి కార్మికుల కార్మికులకు జీతాలు ఇవ్వటం చేతగాని ఈ ప్రభుత్వం ఈ రోజున పది గంటల పని విధానాన్ని తీసుకురావటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ఐద్వాగా మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే కార్మికులందరూ ఈ ఒక్కరోజు దేశవ్యాప్త సమ్మె కాదు, ఈ పది గంటల పని విధానాన్ని వెనక్కి తీసుకోకపోతే మనందరము కలిసి కట్టుగా ఈ ఎనిమిది గంటల పని విధానం వచ్చేంత వరకు కూడా ఒక్కరోజు సమ్మె కాదు, మనం పోరాటం చేసి దీన్ని సాధించుకోవాలని చెప్పేసి మీకు ఐద్వా పూర్తి మద్దతునిస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే కార్మిక సంఘాల అందరికీ కూడా ధన్యవాదాలు. ఆదివాసీ గిరిజన సంఘం నుంచి మేము ఈ సమ్మెకు పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. అలాగే బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కార్మికులు కానీ అలాగే ఆదివాసులు కానీ పూర్తి అన్యాయం చేసింది. అలాగే పోడు భూముల పట్టాలు కూడా ఇవ్వకుండా బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. అలాగే ఆదివాసులను కూడా అడవి నుంచి గెంటేయడానికి కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు కానీ అలాగే కార్మికులు కానీ చట్టాలను అనేక చట్టాలను రద్దు చేసింది. ఆ రద్దు ఈ సమ్మెకు ఆదివాసీ గిరిజన సంఘం నుంచి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను.
తగ్గించాలి పెంచిన పని గంటలు, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు, నాలుగు లేబర్ సిఐటియు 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 దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, దేశ
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సిఐటియు
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు.
ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా భద్రాచలం సిఐటియు, ఏఐటిసి, ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా ఎంఎల్, మాస్ లైన్ అందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున మనం అంబేద్కర్ సెంటర్ నుంచి భద్రాచల పట్టణ పురవీధుల్లో మంచి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి రావడం జరిగింది. ప్రధానంగా ఇందాక అక్కడ ఉపన్యాసంలో అనేక విషయాలు చెప్పారు. అయితే ఇప్పుడు మనం వచ్చి, ఎందుకంటే ఈ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి గతంలో ఏదైతే బ్రిటిష్ వాళ్ళ హయాం నుంచి కూడా ఎంతో పోరాడి ప్రాణాలు ఇచ్చి సాధించుకున్నటువంటి అనేక కార్మిక చట్టాలని ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినటువంటి పదకొండేళ్లలో తుంగలో దొక్కి కార్మికులు అనే వాళ్ళని బానిసలుగా మళ్ళీ వెనకటి రోజులు ఎప్పుడో బానిస సమాజంలో బతుకులు ఈడ్చాం. ఆ విధంగా బానిస సమాజంలోకి మరలా ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి బానిస సమాజానికి వ్యతిరేకంగా లేదా ఇవాళ చెప్పేటువంటి సనాతన ధర్మం లేదా మనుధర్మశాస్త్రం ఇవన్నీ పెట్టి మళ్ళీ ఎవడన్నా సైన్స్ టెక్నాలజీగా ఎంతో అభివృద్ధి అయ్యి నిన్ననే మన ఒక పది రోజుల క్రితం ఆ చంద్రమండలానికి పోయి అక్కడ ప్రయోగాలు చేస్తున్నారు. అది
ఈఎస్ఐ హక్కును రద్దు చేసే లేబర్ కోడ్లను, ఈఎస్ఐ హక్కును రద్దు చేసే లేబర్ కోడ్లను, శ్రమ దోపిడీని పెంచే లేబర్ కోడ్లను, శ్రమ దోపిడీని పెంచే లేబర్ కోడ్లను C I T U, C I T U.
All India protest సమ్మె, మా సమ్మె డిమాండ్లన్నీ మీరు ప్రభుత్వానికి పంపించాలని చెప్పని కోరుతున్నాము. ఈ డిమాండ్లు ముఖ్యమైనది లేబర్ కోడ్లు రద్దు చేయాలని, పని గంటలు పెంచింది రాష్ట్ర ప్రభుత్వం, వాటిని రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, ఇలా పద్దెనిమిది డిమాండ్లు ఉన్నాయి. వీటిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుతున్నాం.
ఆఫ్ ఇండియా ట్రేడ్ యూనియన్స్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మీరందరూ కూడా ఆ, ధర్నా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ డిమాండ్ నోటీస్ని మాకు ఇప్పుడు రిప్రజెంటేషన్ రూపంలో వారికి ఉన్నటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఇట్లా రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వటం జరిగింది. మీరు ఇచ్చినటువంటి ఆ, ఈ రిప్రజెంటేషన్లో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా పై అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతామని చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా ఎనిమిది గంటల పని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలు చేస్తూ మొన్న ఐదో తారీఖు రెండు వందల ఎనభై రెండు జీవో అని ఇప్పుడు రిలీజ్ చేశారు. దాని మీద గట్టిగా రాసి పంపింది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం ప్రధాన రాష్ట్ర ప్రభుత్వం. మిగిలిన కేంద్రం డిమాండ్లు ఉన్నాయి. ఓకే అండి.
కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జాతీయ సమ్మెలో భాగంగా ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, రైతుల పంటల గిట్టుబాటు ధరల చట్టాన్ని చేయాలని, ఉపాధి హామీకి నిధులు పెంచాలని, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్లకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వటంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ఇలాంటి పద్దెనిమిది డిమాండ్ల మీద ఈ సమ్మె నడుస్తుంది. దీంతో పాటు లేబర్ కోడ్ల యొక్క అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జూలై ఐదున ఎనిమిది గంటల పని స్థానంలో వాణిజ్య సముదాయాల్లో పది గంటల పనికి జీవో రెండు వందల ఎనభై రెండు ఇచ్చింది. దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమ్మె నిర్వహించడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెకు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ప్రధానంగా దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వినాశకర విధానాలు అమలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి రాకముందు అనేక హామీలు ఇచ్చినటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ కూడా తొంగలో తొక్కిన పరిస్థితి కనబడతా ఉంది. ప్రధానంగా నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రిస్తామని చెప్పారు. కానీ వాళ్ళు చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం నాలుగు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఇవాళ ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు కొలువులు మొత్తం కూడా ఊడిపోయే పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆ గంటల పని విధానం ఏదైతే ఉందో అది పది గంటల పని విధానానికి జీవో తీసుకురావడం అనేది దారుణమైనటువంటి అంశం. కాబట్టి తక్షణం దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే మీరు కూడా తగిన మూల్యం చెల్లికో చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా సమ్మె కార్మిక సంఘాలన్నీ కలిసి సమ్మె నిర్వహించాలని చెప్పేసి జరిగింది. భద్రాచలంలో దీనికి సంబంధించినటువంటి అసంఘటిత కార్మికులు, అట్లాగే సంబంధించినటువంటి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం కూడా జరిగింది. మరి మనం నరేంద్ర మోడీని హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉంది. నువ్వు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ అట్లాగే సంబంధించినటువంటి నరేంద్ర మోడీ సంబంధించినటువంటి అడుగుజాడల్లో మీరు కూడా జరుగుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ ని బీజేపీని గద్దె దించడమే ఎర్రజెండాల యొక్క లక్ష్యం అని చెప్పేసి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎర్రజెండా చేస్తున్నటువంటి ప్రతి పోరాటంలో ప్రజలు కూడా ప్రజల పోరాటాలు కూడా ముందుంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు గద్దె దించడం కోసం పోరాటాలు భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కార్మిక సంఘాల ఐక్యత ఇచ్చినటువంటి బంద్లో భాగంగా మేమందరం ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఒక్కటే మాట, ఈ బీజేపీ ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉందంటే మేధావులు యంత్రాలను కనిపెట్టారు, సోమరులు మంత్రాలను కనిపెట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ బీజేపీ గవర్నమెంట్ పరిస్థితి అట్లా ఉంది కనుక రాబోయే రోజుల్లో మేము అందరం కూడా వామపక్షాలుగా కలిసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని సెలవు తీసుకుంటాం. CPI party.